News 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని పోచమ్మ వాడలో గల రాధాస్వామి సత్సంగ భవనంలో శ్రీ శ్రీ పండిత్ ఫకీర్ చంద్ మహారాజ్ గురూజీ 129వ జయంతి వేడుకలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి బాచుపల్లి ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ శ్రీ కృష్ణయ్య మహారాజు, బాచుపల్లి ఆశ్రమ ఆచార్యులు శ్రీ శ్రీ గంగాధర్ మహారాజు మరియు బాచుపల్లి ఆశ్రమ ఆచార్యుల వారు జయశ్రీ మాతాజీ గార్లు పాల్గొని అనుగ్రహ భాషణం గావించారు. ప్రతి ఒక్కరూ నిత్యం భగవంతుని సేవలో గడిపి భగవంతుని నామస్మరణ చేయాలని, అప్పుడే మన జన్మకు ముక్తి లభిస్తుందన్నారు. దాదాపు 500 మంది అన్న ప్రసాదం స్వీకరించారు. ఈనాటి కార్యక్రమంలో ఎన్నాకుల సత్తయ్య, అశోక్, నారాయణ, శంకరయ్య, రాజేశము మరియు ఎన్నాకుల పరివారము, శ్రీ వాస్తవ రమాపతి, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
కానీ ఒక మనిషి సంకల్పం అంటే మనిషి మనసులో సంకల్పించుకోవాలి, నేను ఎప్పుడూ అసత్యం ఆడను, సాధ్యమైనంత వరకు. ఏదో ఇంకా తప్పని పరిస్థితుల్లో ఏదైనా మనకి తెలియక పొరపాటు జరిగితే జరుగుండొచ్చు, కానీ సాధ్యమైనంత వరకు మనం అసత్యం ఆడకూడదు, నిజం వైపే నడవాలి, నిజాయితీగా ఉండాలి, నిజం చెప్పాలి, నిజాయితీగా ఉండాలి. ఈ రెండో ముడిపెట్టిన రోజుని మన మనస్సు తేలిగ్గా ఉంటుంది. మన మనస్సు చాలా తేలిగ్గా ఉంటుంది, మనకి ఏ భయం ఉండదు, నిర్భయంగా ఉంటాం. నిర్భయంగా అంటే ఏ పని చేసినా కూడా మనం మన మనసు చెప్పేస్తుంది, అందరికీ తెలిసింది. మన మనసు లోపల నుంచి చెప్తూనే ఉంటుంది, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అని మనకు మనసు చెప్తుంది. కానీ మనం ఏం చేస్తాం, దాన్ని తొక్కేస్తున్నాం. దాన్ని తొక్కేసి మనసుని ఆ మాటల్ని అణిచిపెట్టి మనం వేరే వైపు వెళ్ళిపోతాం. దీన్ని మనం కంట్రోల్ చేసుకోగలిగే శక్తి ఏది ఇస్తుంది అని అంటే ఇటువంటి భోజనం, ఇటువంటి నామస్మరణ. ఈ రెండిటి వల్ల మన మనస్సు నిగ్రహం వస్తుంది. మన మనస్సులో నిగ్రహం వచ్చి మనం ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉంటాం. నిజాయితీ వైపే మన మనస్సు వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే యద్భావం తద్భవతి అంటే ఏంటి? ఇప్పుడు మనం ఏది భావిస్తే అదే జరుగుతుంది. ఇది అందరికీ తెలుసు, ఈ లైన్ అందరికీ తెలుసు. కానీ మనం ఏం చేస్తాం, ఏదో అవతల వాళ్ళ మీద ఏదో రకంగా వాళ్ళ మీద ఈర్ష్యో ద్వేషమో లేకపోతే కోపమో ఏదో ఒకటి మనం ఆ అనుకోకుండా ఆ మన మనసులో అది వచ్చేస్తుంది. కానీ మీరు మనం సంకల్పం చేసుకోవాలి మనం. సత్సంకల్పం అంటే ఏంటి? మన సంకల్పంలోనే ఉంటుంది. మనం నిజాయితీగా ఉందాం. మనం ఒక 10 మందికి చక్కగా భోజనం పెడదాం. 10 మందికి భోజనం పెడితే ఆ 10 మందికి వంట చేసినప్పుడు మనం ఉండాలి అని మనం కోరుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యం ఆటోమేటిక్ గా బాగుంటుంది. మనం ఎప్పుడు ఇంకా మనం మన ఆరోగ్యం గురించి భగవంతుని ప్రార్థన చేయక్కర్లేదు. 10 మంది హాయిగా ఉండాలి, 10 మంది బాగుండాలి అంటే ప్రకృతి మనల్ని ఆశీర్వదిస్తుంది. ప్రకృతి మనల్ని ఎటువంటి ఆశీర్వాదం అంటే ప్రకృతి అనుకుంటుందిట, మన బాధ్యత వీడు తీసుకుంటున్నాడు. ఎందుకంటే ప్రకృతి అంటే ఒక అమ్మ అనుకోండి, మనకు అమ్మ ఆశీర్వాదం ఉంటుంది కదా. ఎటువంటి తల్లైనా సరే పిల్లల్ని ఎలా ఆశీర్వదిస్తుంది? నాయన నా ఆయుష్ పోసుకో, నా ఆయుష్ పోసుకో, నువ్వు నిండు నూరేళ్లు బతకాలి అని చెప్పి ఎటువంటి తల్లైనా సరే పిల్లవాళ్ళకి అదే ఆశీర్వదిస్తుంది. అలాగే ప్రకృతి మాత కూడా మనకి ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఈ ఆశీర్వదించే సమయంలో మనం సద్భావంతో ఉన్నాం అనుకోండి, సద్భావం అంటే ఒక 10 మంది బాగుండాలి అనే కోరిక మనం కోరుకుంటే ఆ ప్రకృతి మనకి ఆశీర్వదిస్తుందిట. నేను ఆశీర్వదించాలి, కానీ నువ్వు నా బాధ్యత కూడా నువ్వు తీసుకున్నావు కనుక నువ్వు బాగుండాలి అని చెప్పి ఆశీర్వదిస్తుంట. నెక్స్ట్ తమసోమ జ్యోతిర్గమయ. తమస్ అంటే మనం అంటే చీకటి అంటే ఇప్పుడు చూడండి, మనకి కరెంటు పోతే ఏం చేస్తాం ఫస్ట్ చెప్పండి? వెంటనే పిల్లల్ని ఏమంటాం? ఆ పక్కింటో ఆంటీ వాళ్ళ కరెంటు పోయిందా మనకి, ఆడికి పోయిందంటే మనకి హ్యాపీ, ఆడికి పోయిందంటే మనకి సరేలే అనుకుంటాం. ఈ అజ్ఞానం నుంచి బయటపడాలి మనం. ఈ అజ్ఞానం నుంచి బయటపడాలి అంటే ఏంటి? అందరిలోనూ మనం వెలుగు చూడాలి. వైపు నీ మనసు తిప్పుకొని నీ మనసులో ఏదైనా అజ్ఞానస్సు జ్యోతి వైపు అమృతంగమయ అంటే ఏంటి? మృత్యువు మనకి సంభవిస్తుంది, ప్రతి ఒక్కరు ఇక్కడే ఉండిపోరు, ఇది అందరికీ తెలుసు. కానీ కూడా మనం ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటామని మనం భయపడిపోతాం. ఏదైనా ఒక అమితాడ ఎవరో
స్వామి.
వేదికను అలంకరించిన ఆచార్యుల చరణాల్లో నమస్సుమాంజలు అర్పించి మరియు ఈ సత్సంగ సమావేశానికి విచ్చేసినటువంటి సత్సంగిలందరి చరణాల్లో సాత్సంగ రాధాస్వామి. నేను ఇక్కడికి రావడము చాలా రోజుల నుంచి నేను వస్తున్నా, చాలా మందికి తెలిసి ఉంటాను కూడా, గొప్ప పండితుని గాను. అయినప్పటికీ మహారాజు గారి ఉద్దేశం ఏంటో తెలియదు, నన్ను ఆచార్యునిగా నియమించారు. మొదట నేను సేవకునిగా, ఇప్పటికీ కూడా సేవకునిగానే తలంచి అందరికీ ఆశ్రమంలో నాతో అయినటువంటి సేవను అందిస్తూ ఉంటాను. నాకు పురమాయించింది కూడా గురువుగారైనటువంటి ఆనందరావు మహారాజు గారు, నీవు సేవ చేస్తూనే ఉండవయా, నీ పని అదే. ఆనందరావు మహారాజు గారు పరమపదించిన తర్వాత ముకుందరెడ్డి మహారాజు గారు నన్ను బాచపల్లిలో ఆచార్యునిగా నియమితులుగా చేశారు. అయితే మానవుల జన్మ ఎత్తిన తర్వాత ముఖ్యమైంది, ప్రథమమైంది సేవ. ఆశ్రమంలోనే కానివ్వండి, లేక ప్రపంచం లోపలనే కానివ్వండి, సేవ చేస్తే ఆ ఫలితము చాలా బాగుంటుంది. సేవ చేసినటువంటి ఆనందం అనేది చెప్పరానిది. ఒక సందర్భం లోపల ఆనందరావు మహారాజు గారు ఢిల్లీకి సత్సంగ సమావేశానికి ప్రతి దసరా పండుగకు వెళ్ళేవాళ్ళు. ఆయనతో పాటు నన్ను కూడా ఒకసారి కొన్నిసార్లు తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ఉత్తర భారతం లోపల ఒక ఖాన్పూర్ అనేటటువంటి గ్రామం ఉంది. అతి చిన్న గ్రామం అది, ఖాన్పూర్ అని చిన్న ఒక గ్రామం. అక్కడ సత్నామ్ సింగ్ అనేటటువంటి డాక్టర్, ఆయన పిలుపు మేరకు అక్కడికి వెళ్ళి బస చేశాము.
అక్కడ ఆయనతో పాటు నేను కూడా ఉన్నాను కాబట్టి సత్సంగం అయింది. సాయంత్రము చీకటి అయిపోయింది, 6-7 గంటల సమయం అయిపోయింది. అక్కడ సత్నామ్ సింగ్ అనేటటువంటి డాక్టర్ గారు పేదవాళ్లకు ఉచిత వైద్యం చేస్తున్నాడు. ఎంతవరకు చేశాడంటే తినే సమయం మించిపోయింది, అయిపోయింది. ఇంకా ఆయన పేషెంట్లను చూస్తూనే ఉన్నాడు. వారికి ఉచితమైనటువంటి సలహాలు ఇచ్చి మీరు బాగుపడాలి అని చెప్తూ అందరికీ సంతోషంగా ఉండేటటువంటి విధానాలను వారికి బోధించేవాడు. ఆలోచన ఆ సత్నామ్ సింగ్ అనేట చివరికి 11 గంటల సమయం అయింది అనుకుంటా రాత్రి. అప్పుడు సత్నామ్ సింగ్ అనే డాక్టర్ వచ్చి, మహారాజా, నేను ఈ డాక్టర్ వృత్తి చేయడం వల్ల పేషెంట్లు చాలా మంది ఉండి నేను మిమ్మల్ని మర్చిపోయాను, భోజన
దాతా దయాళ దయా చూపరావా, చరణాల చేర్చి నన్ను కడ తీర్చలేవా. దయామయుడవీవే దయలు చూపు మాపై, దయామయుడవీవే దయలు చూపు మాపై, శరణు చేర్చుకోవే చరణాల నీడలో. సదా వందనంబుని పాదారవింద. కలిమిలేమిలో స్వామి సమత బుద్ధినొసగి, కలిమిలేమిలో స్వామి సమత బుద్ధినొసగి, స్మరణ భజనయందు స్థిరము మది.
నమస్సుమాంజలి. ప్రేమతో రాధాస్వామి. तू है दीन दयाल।
దీనా బంధో దీనా
दीना बंधो दीनानाथ तू है दीन दयाल।
दीना बंधो दीनानाथ तू है दीन दयाल।
दुख हरता सुख दाता तू बंधो दीनानाथ तू है दीन दयाल।
दीना बंधो दीनानाथ तू है
तू है दीन दयाल।
दीना बंधो दीनानाथ तू है दीन दयाल।
ప్రప్రథమంగా ఈ జగిత్యాల సత్సంగ మందిరంలో ఈ మనకి మనందరికీ బాచుపల్లి వారికి ఎంతో ప్రేమతో ఆహ్వానించిన మన అశోక్ గారు వారి కుటుంబ సభ్యులందరికీ ప్రేమతో రాధాస్వామి. ఈ ప్రపంచంలో కష్టమైనవంటే మూడు. అవి ఏంటంటే మన ఆధ్యాత్మిక సంబంధితమైనవి మూడు. ఏంటంటే దుర్లభం త్రయమే వైతద్ దేవానుగ్రహ హేతుకం, దుర్లభం ముముక్షత్వం మహానుభావ సంశ్రయ. మూడేంటి? మనుష్యత్వం అంటే ఏంటి? మీ అందరికీ తెలిసిందే. ఈ మనమంతా గొప్ప అదృష్టవంతులం. ఎందుకు? ఈ మానవ జన్మ మనకి ఆ భగవంతుడు ఇచ్చాడు. మరి దీన్ని ఏ విధంగా మనము యూజ్ చేసుకుంటాము, ఏ విధంగా మనము దీన్ని మనం తీసుకెళ్తాము అనేది మన బుద్ధి పైన ఆధారపడి ఉంటుంది. అంటే బాడీ, మైండ్, ఇంటెలెక్ట్ అవి యూజ్ చేసుకుంటామా లేకపోతే ఆధ్యాత్మిక చింతనలో ఉంటామా అనేది ఆలోచించుకోవాలి. సో మానవ జన్మ దొరకడం అనేది చాలా దుర్లభం. ఈవెన్ దేవతలు కూడా మనం మానవులు అంటే చాలా అసూయ, ఈర్ష్య ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అరే ఈ మానవ దేహంలోనే ఆ భగవత్ సాక్షాత్కారము లభిస్తుంది, జన్మరాహిత్యం కూడా లభిస్తుంది. జన్మరాహిత్యం అంటే మళ్ళీ జన్మ జన్మలు అంటే మళ్ళీ జన్మ మళ్ళీ జన్మ అంటే మీకు తెలుసు కదా భజగోవిందంలో పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం. సో అలాగా ఈ సైకిల్లో అంటే liberation from the cycle of life and death, దీని నుంచి విముక్తి పొందడం అంటే జన్మరాహిత్యం, అది పొందడం ఈ మానవ జన్మలోనే సాధ్యమవుతుంది. ఎందుకు? మామూలుగా జంతువులు వాటికి మీరు చూసినట్టయితే ఫిజికల్గా అవి వాటి యొక్క స్పైన్ చూస్తే, వెన్నెముక చూస్తే నిటారుగా ఉండదు, మనకే నిటారుగా ఉంటుంది. వాటికి అన్నీ భూమికి ప్యారలల్గా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి, మన ఓన్లీ మానవులకే ఆ వెన్నెముక అనేది స్ట్రైట్గా ఉంటుంది. అలాగే విశేష జ్ఞానము, సాధారణ జ్ఞానము, ఈ జంతువులకి సాధారణ జ్ఞానం ఉంటుంది. అంటే మామూలుగా అవి సంపాదించుకోవడం, తినడానికి కావాల్సినవి అవి దాచుకుంటాయి కూడా. అవి ఏంటంటే బ్రతకడం అంటే దేని గురించి బ్రతుకుతాయి? తినడం గురించి బ్రతుకుతాయి. కానీ మనం తినడం గురించి బ్రతుకుతున్నామా అనేది మనం మనకి క్వశ్చన్ వేసుకోవాలి. Whether we are living for eating or we just eat so that we live and we do our objective successfully completed. అంటే మన ఏదైతే ఆబ్జెక్టివ్ ఉందో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడానికి ఈ ప్రాణం ఉండాలి కదా, అందుకనే తినడం అదే మనది. లేకపోతే జంతువుల్లాగా ఓన్లీ ఇది.
ఈరోజు రాధాస్వామి పంతులోని ఫకీర్ చంద్ మహారాజ్ గారి 129వ అవతరణ దినోత్సవం పురస్కరించుకొని ఇక్కడికి వేంచేసి బాచుపల్లి ఆశ్రమం నుండి వచ్చిన పీఠాధిపతులు శ్రీ కృష్ణయ్య మహారాజు గారు, శ్రీ శ్రీ గంగాధర్ మహారాజు గారు, జయశ్రీ మాతాజీ గారు మరియు ఇతర సత్సంగీయులు మరియు లోకల్ నుండి గీతా సత్సంగ్ ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీ జిడిగరాము గారు మరియు ఇతరులు వచ్చినందుకు సంతోషిస్తూ, రాధాస్వామి పంతులోని అనేక అంశాలపై వారు వివరంగా మాట్లాడడం జరిగింది. ప్రతి ఏటా సంవత్సరానికి ఒకరోజు వారి అవతరణ దినోత్సవం సందర్భంగా మేము హారతి మరియు సత్సంగంలో ప్రవచనాలు వినిపించి, తదుపరి మహాప్రసాదంగా భోజనాన్ని సమర్పించడం జరుగుతూ ఉన్నది. ఇట్టి దానికి విశేషించి ఈ లోకల్గా కూడాను చాలామంది, దాదాపుగా 500-600 మంది ప్రజలు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, దీనికి తౌటు రామచంద్రం గారు కూడా ఇతోధికంగా కృషి చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
तेरी शरणागत हुआ, फिर किसकी राखूं आस? आस तो तेरी दया की, जग से रहूं उदास। रूप झाऊं, नाम गाऊं, शब्द का मन। आठों याम तेरा ही सुमिरन, भाग्य मेरा धन। राधा स्वामी की दया से भाग्य पूरण जाग। राधा स्वामी की।